చూసుకుంటే అంటే రామ్ గోపాల్ వర్మ సో అంటే ఈ పర్టికులర్ టైంలో లాస్ట్ సీ లాస్ట్ కూడా ఎన్నికలకు ముందు ఒక సినిమా చేశారు ఈ పర్టికులర్ టైంలో కూడా వ్యూహం అంటే ఒక మూవీ చేస్తున్నారు ఆ మూవీని మన లోకేష్ గారు ఆపడం కూడా జరిగింది సో దాని గురించి మీరు ఏం చెప్తారు దేనికి వ్యూహం అండి ఈరోజు రామ్ గోపాల్ వర్మ అనేటటువంటి వ్యక్తి ఒక దర్శకుడిగా దర్శకుడిగా స్థిరపడు అంటే మన రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగువారి ఎందుకంటే సినిమా నటుడు గాని సినిమా డైరెక్టర్ గాని ప్రేక్షక ఆదరణ లభించినటువంటి సినిమాలు ఏవైతే ఉంటాయో తద్వారానే వాళ్ళకి ఆదరణ లభిస్తుంది కానీ ఈ రోజు అతను అనే తర్వాత చూస్తే ఆయన మాట తీరు గాని ఆయన అనేక ఇంటర్వ్యూలో ఆయన ఇచ్చినటువంటివి కానీ ఆడవాళ్ళని అవమానించిక అవమానకరంగా మాట్లాడే విధానాలు కానీ లేకపోతే సభ్య సమాజం తలదించుకునేటట్టుగా మాట్లాడే కానీ ఈరోజు ఆయన మీద ఎటువంటి అభిప్రాయం కూడా జనంలో లేదు ప్రజలు ఆయన గురించి ఏం పెద్దగా పట్టించుకునే పరిస్థితి లేదు మాట్లాడే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు అతని మీదే ప్రజలకి సరైన అభిప్రాయం లేనప్పుడు ఆయన ఏ సినిమా తీస్తామని ఎవరు పట్టించుకుంటారు ఆయన అన్ని వ్యూహం అనేటటువంటిది ఏం లేదు జగన్మోహన్ రెడ్డిని మరలా ఏదో ఈ రాష్ట్రానికి ఏదో మళ్ళీ రుద్ధించడం వ్యూహం తప్ప అందులో వాస్తవాలు ఎక్కడ ఉంటాయి ఆయన గతంలో తీసిన సినిమాలు కూడా వాస్తవాలు లేవు ఇప్పుడు కూడా వాస్తవాలు కాదు జగన్మోహన్ రెడ్డి ఏదో అంటే ఏం ఉద్ధారకుడు అసలు వర్మ చెప్పాలి బాబాయిని మటర్ తీశారు కదా దాని మీద సినిమా తీయాల ఎలా మటర్ జయించాడు జగన్మోహన్ రెడ్డి చేతికి అంటకుండా ఎలా జయించగలిచాడు ఇవన్నీ కూడా ఆ వ్యూహం అది చెప్పాలి వ్యూహం అంటే అది వ్యూహం అంటే సినిమా పేరు కాదు వ్యూహంగా ఉండాల్సింది బాబాయ్ మటరు పెద్ద వ్యూహం వర్మకు ఏమైనా నిజమైన సినీ దర్శకుడు అయితే వాస్తవ సంఘటన తెరకెక్కించేటటువంటి పరిస్థితులు నీకుంటే వర్మ గారు ఏదైతే మన ఆయన ఉన్నారో వివేకానంద రెడ్డి గారు మర్డర్ ఏదైతే ఉందో ఆ వ్యూహంతో జరిపించినటువంటి దానిని తీసి వెలుగులోకి తీసుకురావాలి అది ఈ సమాజానికి ఉపయోగం నేను రామ్ గోపాల్ వర్మ గారిని ఇంటర్వ్యూ చేశా ఇదే క్వశ్చన్ అడిగాను అంటే మీ వ్యూహంలో సర్మిలా గారిని బయటికి పంపించేది ఈ మర్డర్ కేసులు ఏమైనా ఉంటాయా అని అడిగాము బట్ ఆయన ఏమంటున్నారంటే జగన్ గారు వెళ్ళే సిచ్యువేషన్ నుండి సీఎం అయ్యే వరకే ఉంటాయని కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పారు చెప్పారనమాట అవును సీఎం వరకే ఉంటాయి కోర్టుకెళ్ళే దాని దగ్గర నుంచి సీఎం వరకు మధ్యలో బాబాయ్ మట ఉంది కదా ఉంది కదా అసలైన వ్యూహం అదే కదా ఆ వియోహం గురించి చెప్పాలి అది లేకుండా ఏదోలు జా వర్మ తీస్తే ఈవెన్ పాడపోడు కూడా సినిమా ఆడదు ఓకే ఆ సినిమా చూసేవాడు ఎవడుంటుంది జాన్ మోడల్ డబుల్ బెడ్ పెట్టించుకోవాలి కానీ జనవేళి చూడడం అంటే ఆ సినిమా వల్ల మీకు ఏమైనా నష్టం వచ్చే అవకాశం అంటే నష్టం కాదండి ఇక్కడ నష్టమా లాభమా అనేది కాదు వాస్తవాల్ని నేనే తెలియ చెప్పాలి చూపించాలనే ప్రయత్నం ఉంటే తప్పు లేదు అవాస్తవాల్ని ఒక వ్యక్తి తాలూక వ్యక్తిత్వాన్ని హననం చేసే హక్కు వరముకు లేదు అంటే నేను ఇది ఎక్కువగా ఉన్నాయనేటువంటిది ఎందుకు నేను అడిగానంటే లోకేష్ గారి మీద చాలా ట్రోల్స్ వచ్చాయి రెండు వేల పద్నాలుగు ఆ టైంలో లో కూడా ఎప్పుడు ఏ విషయం పట్టించుకున్న వ్యక్తి ఈ సినిమా గురించి అదే వాళ్ళ నాన్నగారి గురించి మనోభావాలు దెబ్బతిన్నాయి ఉంటాయనే ఒక విషయం మీద పట్టించుకోనంటే దానివల్ల మనకి నష్టం వచ్చే అవకాశం ఉందని అంటే నష్టం కాదండి వ్యక్తి వ్యక్తి హననం చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి కేసు తప్పుడు కేసులు పెట్టించాడు ఈ రోజు వరకైనా జగన్మోహన్ రెడ్డి చేతిలోనే పోలీస్ ఇన్వెస్టిగేషన్ అంతా ఉంది చంద్రబాబు నాయుడు ఎవరి ద్వారా ఎవరి ద్వారా ఏ ఖాతా ద్వారా ఇలా చేతుల ద్వారా డబ్బులు తీసుకున్నాడో ఈ రోజు వరకు నిరూపించలేకపోయాడు ఎందుకంటే నిరూపించడానికి అక్కడ జరిగిందేంటి మూడు వందల కోట్ల రూపాయలు ఒక ప్రాజెక్ట్ అయితే మూడు వేల కోట్లు ఎవరికి జరిగిందని మాట్లాడారు మూడు వేల కోట్లు పోయింది మూడు వందలు అన్నారు మూడు వందలు పోయింది ఇరవై ఏడు అన్నారు ఇరవై ఏడు అయినా చూపించడం అంటే అది లేదు అంటే జగన్మోహన్ రెడ్డి ఒక బురదలో దొరికినటువంటి పంది ఆ పందికు ఉండే లక్షణం ఏంటి బయటికి రాగానే విధులిస్తుంది అంటే అందరి మీద కూడా బురద జల్లాలి జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమం అది ఇటువంటి వ్యక్తి హననం ఏవైతే ఉంటాయో వాటి తప్పనిసరిగా రియాక్ట్ అవుతాం కదా రియాక్ట్ అవ్వాలి కదా కాబట్టి ఇది మనం ఒకటి చేస్తున్నాం తప్ప అది అందుకని లోకేష్ గారు న్యాయ పోరాటం చేశారు అసలు తండ్రికి వ్యక్తి హనం చేసేటప్పుడు ఒక కొడుకుగా తనకు బాధ్యత ఉంది కదా ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు మనసు ఉండదు కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగిల్స్తోంది లైలా మజ్ను పార్వతి దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం దేవదాస్ పార్వతి ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరటపడిందో మనం ఆలోచించలేదు దేవదాసు దూరమయ్యాక పార్వతి పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్ తో లవ్ టుడే